Hi everyone, welcome to Bhoomi Agritech YouTube channel. ఈరోజు వచ్చేసి మనము ఊరుకొండ మండల్లో ఎంగంపల్లి అనే విలేజ్ దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ వచ్చేసి ఒక రైతుకు మనం మందులు ఇవ్వడం జరిగింది, మన మేజర్ అండ్ లీడర్. అలా సైట్కి మనం ఈరోజు విజిట్ కావడం జరిగింది ఫీల్డ్కి. చూద్దాం ఎలా ఉందనేది. ఇప్పుడు రైతు ఫీడ్బ్యాక్ తీసుకుందాం మనం, ఏం చెప్తారో చూద్దాం. ఇంతకుముందు కూడా వాళ్ళు మన మందులు వాడారు, ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు చెప్దాం, చూద్దాం.
పత్తికి భూమి అగ్రి కంపెనీ మందులు, పురుగు మందులు పోయిన సంవత్సరం వాడినాం, ఇప్పుడు కూడా వాడాలి. దీన్ని వాడితే జర బాగానే ఉంది. అదే మాకు రైతుకు పత్తికి అనుకూలంగా పనిచేస్తుంది. ఇదే మందు వాడాలని అదే వాడుకుంటున్నాం. ఇదే
అయితే ఈ రైతు వచ్చేసి ఇంతకుముందుకు పోయిన సంవత్సరం వాడిండు అన్న. ఇట్లా మంచిగా ఉన్నాయి మందులు ఇవన్నీ?
మంచిగానే ఉన్నాయి ఇక.
మంచిగా బయట కలగుర్తు తెచ్చిన కలగుర్తులో తెచ్చిన మందుల కన్నా ఈ మందులు మంచి పని చేసి తక్కువ రేటు కదా,
మంచి పని, తక్కువ రేటు, జర మంచి పని చేసింది.
మంచి పని చేసినాయి. అయితే ఇప్పుడు ఈ పత్తి పంట కూడా అన్న ఇవే మందులు వాడుతున్నారు. ఒకసారి చూడండి పత్తి పంట ఎలా ఉందో. ఎన్ని రోజులైనా మొత్తం పంట వేసేది? నెల పదిహేను రోజులు అయిందా? ఓకే. అయితే ఈ పంటకు వచ్చేసి మన ఇంతకుముందుకు మన మేజర్ మందులు అనేది వాడడం జరిగింది. చూడండి ఎంత క్రాప్ అనేది ఎంత హెల్తీగా ఉందో.
ఇక్కడ ఇంకా అక్కడ ముంగల పెట్టిన ఇంకొక ఆరు ఎకరాలు
అన్న ముందర పెట్టిరా మళ్ళీ ఇంకా?
ఈడ ముంగల మన పండ్లు అమ్ముతారు ఈడ.
ఓకే, మొత్తం మన మందులే వాడుతున్నావు.
అలా మన మందులే వాడుతున్నాం.
Okay, right. Thank you. Please subscribe Bhoomi YouTube channel and please follow Instagram and Facebook. Thank you.